ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో కలిసి పాల్గొనుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను తెలియజేయుచు మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక జీవితాలను బలపరచగలిగిన, సరిదిద్దగలిగిన దేవుని వాగ్దానమును బట్టి సంతోషిస్తూ ప్రేమపూర్వకంగా మిమ్ములను ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈ వాగ్దాన వాక్య ధ్యానములు ఇంకనూ అనేకులకు అందించబడాలి అని ప్రేమపూర్వకంగా ప్రార్థిస్తూ, వీలైతే షేర్ చేయండి. ఒకవేళ ఈ వాగ్దాన వాక్య ధ్యానములు అనుసరించడానికి ఇష్టపడితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వాగ్దాన వాక్య ధ్యానంలో ఇంకనూ ఈ విధముగా దేవుని వాక్యం మీతో పంచుకోవడానికి ప్రోత్సాహము అందించవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. అదే రీతిగా అనుదినము ఈ విధముగా మీ అందరితో దేవుని వాక్యం పంచుకోవడానికి సంతోషిస్తూ మీ అందరి కొరకు ప్రార్థిస్తూ ఉంటున్నాను అని చెప్పడానికి ఎంతగానో సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఆదికాండము పన్నెండవ అధ్యాయము నాలుగవ వచనము. యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని ఉద్దేశము, సంకల్పము ఏమై ఉన్నది అనేది బయలుపరచబడుచున్న సందర్భాన్ని మనం చూడవచ్చు. ఇక్కడ నేను జ్ఞాపకం చేయడము ఆలోచిస్తుంది లేదా జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నటువంటి మాట ఏమిటి అంటే, యెహోవా చెప్పిన ప్రకారము అతడు వెళ్ళెను. దేవుడు చెప్పినటువంటి మాట ప్రకారము అతడు వెళ్ళెను అనేటటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. స్నేహితులారా, ఈ భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి యొక్క వ్యక్తిత్వము ఎలాంటిది అంటే, నేను దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, అభివృద్ధి చెందాలి, సంతోషమును, నెమ్మదిని, సమాధానమును, ఆరోగ్యమును అనుభవించాలి అనేటటువంటి కోరికలతో నిత్యము మానవుడు జీవిస్తూనే ఉంటాడు. ఇలాగే జీవించాలి, దీవించబడాలి, ఆశీర్వదించబడాలి అని అనుకుంటాడు. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయమే. కానీ సంతోషకరమైన, ఆనందకరమైనటువంటి విషయాన్ని అనుభవించడానికి, సంతోషంలో ఆనందంలో జీవించడానికి ఉన్నటువంటి స్థాయిని అనుసరించడంలో తాను జీవించడం కోల్పోతున్నటువంటి సందర్భాన్ని ఇక్కడ జ్ఞాపకం చేయవచ్చు. ఎందుకంటే ఉదాహరణ జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ప్రతి మనిషి జీవితంలో ఎక్కడో ఒక దగ్గర ఎవరో ఒకరు లేదా ఎవరో ఒకరి ద్వారా సలహాలు, సూచనలు, హెచ్చరికలు అనేటివి అందించబడుతూ ఉంటాయి. అవి ఎలాగుంటాయంటే, బాబు ఈ పరిస్థితి మంచిది కాదు నీకు, ఈ జీవితం మంచిది కాదు నీకు, ఇలాంటి అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చకు, ఇవి చాలా ప్రమాదకరమైనవి, ఇవి హానికరమైనవి, ఇది నీ పరువును, నీ కుటుంబ పరువును, నీ విలువను దిగజారుస్తుంది, ఇలాంటి అలవాట్లు మంచివి కాదు, ఇలాంటి స్నేహము మంచిది కాదు, ఇలాంటి వ్యక్తులతో తిరగడం మంచిది కాదు, ఈ ప్రవర్తన ఈ విధంగా ఉండడము ఎంతో ప్రమాదకరమైనది అని ప్రతి వ్యక్తికి ఏదో ఒక రకంగా ప్రతిరోజు ఒక మాట చెప్పబడుతూనే ఉంటుందండి. అది నాకు కావచ్చు, వాక్యమును వింటున్న మీకు కూడా కావచ్చు. ఆ విధంగానే ఈరోజు వాగ్దానము గమనించినప్పుడు కూడా సృష్టికర్త అయినటువంటి దేవుడు ఈ సృష్టి యావత్తులో అబ్రహాము పట్ల ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. అబ్రహాము ద్వారా ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు. అబ్రహాము ద్వారా ఒక కార్యాన్ని జరిగించాలనే ఆలోచన కలిగి ఉన్నాడు. అందుకే దేవుడు అబ్రహాము కొరకు లేదా అబ్రహాముతో మాట్లాడుచు ఈ పన్నెండవ అధ్యాయం అందరికీ తెలిసినటువంటి సత్యమే. ఆయన ఉన్నటువంటి స్థలాన్ని విడువమనడము, ఉన్నటువంటి ప్రదేశంలో వారి యొక్క స్నేహాన్ని లేదా వారి బంధు బంధుత్వాన్ని సమస్తమును వదిలేసి వెళ్ళిపోమన్నాడు. ఈరోజు చాలామంది మనము క్రైస్తవులము లేదా నీతిని అనుసరించడానికి ఇష్టపడుతున్న వారము, సత్యంగా బ్రతకడానికి ఇష్టపడుతున్నటువంటి వారము, లేదా న్యాయంగా బ్రతకడానికి ఇష్టపడుతున్నటువంటి వారము, లేదా దేవుని బోధలను బోధిస్తున్న వారము, లేదా దేవుని మాటలను వాక్యమును చదువుతున్న వారము, లేదా వాక్యమును అందరికీ అందించాలని తపగలి తపన కలిగినటువంటి వారము, ఇలాంటి వారం అనేకులము మనమై ఉన్నాము. ఇలాంటి సందర్భంలో దేవుడు ఉద్దేశాన్ని, దేవుని ఆలోచన ఆలోచనను ఇదిగో ఈ స్థితి నుంచి నువ్వు వెళ్ళిపో, ఈ స్థాయి నుంచి నువ్వు బయటికి రా, ఈ పరిస్థితుల నుంచి నువ్వు విడుదల పొందు అని ఎన్నో ఎన్నో మాటలు మనల్ని హెచ్చరిస్తూ ఉండగా, మనం భక్తిపరులమే కదండి, మన విశ్వాసులమే కదండి, మనం వాక్యం చదవకుండా ఉండలేము కదండి, ఇతరులకు బోధించాలని ఆసక్తి కలిగిన వారమే కదండి. ఇదిగో ఆ స్థాయిని ఈ విధంగా దేవుడు మాట్లాడు చేయమంటున్నాడంటే, నిన్ను తప్పక నేను ఆశీర్వదిస్తాను, నిన్ను తప్పక నేను అభివృద్ధి చేస్తాను, నేను గొప్పగా చేయడానికి నేను ఇష్టపడ్డటువంటి దేవుడను, కానీ నీవు నా మాట వినాలా, నీవు నా మాట వినాలా. అందుకే ఇక్కడ వ్రాయబడినటువంటి మాట ఏంటంటే, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అతడు వెళ్ళెను. యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను. ఎంత గొప్ప మాట అండి ఇది. ఈరోజు దేవుడు మనతోని ఉదయము ప్రార్థన ద్వారా మాట్లాడుతున్నాడు. నా సహోదరి, నా సహోదరుడా, నా కుమార్తె, నా కుమార్తె కుమారుడా, ఈరోజు ఈ కార్యము నీకు ఇష్టమైనది కాదు, ఇది నువ్వు చేయవలసింది కాదు, ఈ విధంగా నువ్వు బ్రతకడం మంచిది కాదు, ఇలాంటి జీవితం నాకు మంచిదిగా అనిపిస్తలేదు, ఇదిగో నీవు దీని నుంచి వెళ్ళిపోవా, ఈ స్థితి నుంచి నువ్వు వెళ్ళిపోవా, ఈ స్థాయి నుంచి నువ్వు దూరంగా వెళ్ళిపోవా అని మనతో మాట్లాడినప్పుడు ఆయన మాటకు ఎలా విలువిస్తున్నామో. ఎవరూ మనల్ని ఏలెత్తి చూపాల్సిన అవసరం లేదండి. వాక్యము చాలు మనకు. నువ్వు దేవునితో, నేను దేవునితో మాట్లాడుతున్నాం చూడు, ఆ మాట్లాడుతున్న సందర్భం చాలు. దేవుడు హెచ్చరిస్తూ ఉంటాడు, దేవుడు మనల్ని ఆలోచింప చేస్తూ ఉంటాడు. అది చాలండి. దేవునికి ఇష్టం ఏంటి తెలుసా? దీవించడం ఇష్టం, ఆశీర్వదించడం ఇష్టం, గొప్ప చేయడం ఇష్టం. కానీ ఆయన అన్ని చేయగలుగుతాడు. కానీ నీవు అది పొందుకోవడానికి, నేను అది పొందుకోవడానికి అర్హతను సంపాదించుకోగలుగుతున్నామా? మనము చూస్తాము కదండి, బైబిల్ గ్రంథం అంతట్లో అబ్రహాంను ఏమని పిలుస్తారు? విశ్వాసులకు తండ్రి. అక్కడ ఏముందో తెలియదు ఆయనకు, ఎక్కడికి నడిపిస్తున్నాడో తెలియదు ఆయనకు, ఆ స్థలము తెలుసు అంతే, అంతే చెప్పినాడు కాబట్టి నిన్ను ఆ ప్ర ప్రదేశానికి పంపిస్తానన్నాడు. కానీ ఏ విధంగా పంపిస్తాడు అనేటటువంటి ఆ ఏర్పాట్లు కూడా ఏం తెలియదండి. ఇక్కడ కూడా ఈరోజు ప్రతి వ్యక్తితో దేవుని మాట ఏమంటుంది తెలుసా? నీ చీకటి బ్రతుకును విడిచిపెట్టు, నీ చెడు వ్యసనాలను విడిచిపెట్టు, నీవు ఇతరులకు హానికరంగా ఉన్నావు చూడు, ఇతరులు బాధించాలనే ఆలోచన ఉంది చూడు, ఇతరులు మోసం చేయాలనే ఆలోచన ఉంది చూడు, అవినీతి అక్రమాలు చేయాలనేటటువంటి ఆలోచన ఉంది చూడు, దాన్ని విడిచి వెళ్ళగలవా సహోదరి సహోదరుడా?
దాని దూరంగా వెళ్ళగలవా నీవు నేను అని దేవుని వాక్యం మనతో జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే ఆయన అంటున్నాడు, పాపానికి దూరంగా వెళ్ళు, ఇహలోక సంబంధమైనటువంటి బలహీనతలకు దూరంగా వెళ్ళు, నిన్ను పాడు చేసే, నిన్ను హానికరంగా మార్చే, ఇతరులకు హానికరంగా జీవింపచేసే స్థితిలో నుంచి నువ్వు దూరంగా వెళ్ళు అని జ్ఞాపకం చేస్తున్నప్పుడు నిజంగా యెహోవా అతనితో చెప్పిన ప్రకారము చేసినని అబ్రహాము గురించి చెప్పబడినట్లు సహోదరి సహోదరుడా, నీ గురించి నా గురించి చెప్పబడుతుందా? ఒక్కసారి ఆలోచిద్దాము ఉదయకాల సమయమున. ఈ వాక్యం వింటున్న వారలారా, దేవుడు ఒక ఆలోచన మనకిస్తూ ఉంటున్నాడు. దేవుడు చెప్పిన విధంగా చేయండి. నీ చీకటి బ్రతుకు నాకు అవసరం లేదమ్మా. నీ లోపంలో నేను సరిదిద్దాలనుకుంటున్నాను, నీ బలహీనతలు నేను తొలగించాలనుకుంటున్నాను. నా మాట వింటావా? ఇదిగో అబ్రహాము లేచి వచ్చినట్లుగా నీవు రాగలుగుతావా? ఈ దినమంతా నీకు దీగ దీవెనగా మారుస్తా, నీ బ్రతుకంతా దీవెనగా మారుస్తా, నీ పరిస్థితులన్నీ అనుకూలంగా మారుస్తా, నీ దుఃఖాన్ని తీసివేస్తా, నీకు నెమ్మదిని అనుగ్రహిస్తా, నీకు కావలసిన ఈవులను ఇస్తా. కానీ నీ స్థితిని నువ్వు విడిచిపెట్టిరా, నిన్ను పాడు చేస్తున్న స్థితిని నువ్వు విడిచిపెట్టిరా అని దేవుడు పిలుస్తూ ఉండగా దేవుడు చెప్పినట్లుగా మనం చేయగలుగుతున్నామా, వెళ్ళగలుగుతున్నామా? మనల్ని మనం పరిశీలించుకోవాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, దేవుని మాటకు విధేయత కలిగినటువంటి వ్యక్తిగా అబ్రహాం మనకు కనబడుతున్నాడు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి మనము దేవుని మాటలకు విధేయత కలిగి ఉండగలుగుతున్నామా? ప్రార్థిస్తున్నటువంటి మనము ప్రార్థనను అన్వయించుకోగలుగుతున్నామా, అనుసరించగలుగుతున్నామా? మనల్ని మనం పరిశీలించుకున్నటకు దేవుడి మాటలు దీవించును కాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయమును బట్టి మీకు కృతజ్ఞత స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేమెంతో గొప్పవారం అనుకుంటుండవచ్చు, ప్రార్థనా పరులం అనుకుంటూ ఉండవచ్చు, దినమునకు నీ వాక్యము చదవకుండా మేము ఆరంభించలేని వారమై ఉండవచ్చు. కానీ నీవు చెప్పినట్లుగా మేము చేయగలుగుతున్నామా, అనుసరించగలుగుతున్నామా? అబ్రహం వలె మమ్మల్ని మేము పరిశీలించుకునే ఆలోచన మా ముందుంచినారు. ఒకవేళ నీవు చెప్పినట్లు చేసినట్లయితే అబ్రహాము దీవించబడినట్లు మేము కూడా దీవించబడతామని వాగ్దానం చేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మా లోపములను, బలహీనతలను మీరు సరిదిద్ది మాలో ఉన్నటువంటి ఈ చెడు వ్యసనాలను దూరపరిచి మాకు కావలసిన ఈవులను, వరములను అనుగ్రహించి దీవించుమని, దీని దీవెనల చేత, ఆశీర్వాదముల చేత ప్రతి బిడ్డను నింపుమని, వారి కష్టంలో, బాధల్లో, సమస్యల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, అనారోగ్యములో కావలసిన స్వస్థతను దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించుడుగాక. ఆమేన్.